కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పెద్దలు గౌరవనీయులు శ్రీ వైవి సుబ్బారెడ్డి గారు రాజంపల్లిలో నూతనంగా ఏర్పాటు చేయనున్నటువంటి కేంద్రీయ విద్యాలయాన్ని సందర్శించడానికి వచ్చినప్పుడు పత్రికా సమావేశంలో, అక్కడ జరిగిన పత్రికా సమావేశంలో పత్రికా విలేకరులు కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. అందులో ప్రధానంగా ఎంపీ గారిని ఉద్దేశించి వారు ఈ యొక్క కేంద్రీయ విద్యాలయం వారి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పాలపర్తి డేవిడ్ రాజు గారు, వారు అట్లాగే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వారు సాధించింది, కానీ ఇది ఎంపీ గారు మేము తెచ్చామని చెప్తా ఉన్నారు అని చెప్పి ఒక అభియోగాన్ని మోపడం జరిగింది. దానికి సమాధానం చెప్తూ గౌరవ ఎంపీ గారు దీనికి ఎప్పుడు శంకుస్థాపన జరిగింది, ఎప్పుడు దీనికి బీజం పడింది, ఈ ఆలోచన ఎప్పుడు మొదలైంది అని దాన్ని పొట్టు పూర్వోత్తరాలు వివరిస్తూ 2015లో మరి మాజీ సైనిక కుటుంబాలు ఏవైతే ఉన్నాయో మరి మార్కాపురం డివిజన్ పరిధిలో వేలాదిగా మాజీ సైనికుల కుటుంబాల కోసం, వారి పిల్లల చదువు కోసం మరి తక్కువ ఫీజుతోటి నాణ్యమైన విద్యను అందించాలంటే కేవలం కేంద్రీయ విద్యాలయాలు ఒకటే మార్గం అనే ఉద్దేశంతో కేంద్రీయ విద్యాలయాలు కావాలని ఒక వినతి పత్రం వారికి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఈ యొక్క కేంద్రీయ విద్యాలయ వారి స్థాపనకు శ్రీకారం చుట్టడం జరిగిందని చెప్పి కూడా గౌరవ ఎంపీ గారు ఆ యొక్క పత్రికా సమావేశంలో చెప్పడం జరిగింది. తర్వాత పదే పదే మరి పత్రికా విలేకరులు ఈ అంశాన్ని లేవనెత్తుతూ మరి ముఖ్యంగా నన్ను ఉద్దేశించి గౌరవ శాసనసభ్యులు పాలపర్తి డేవిడ్ రాజు గారు ఓనమాలు కూడా రావు ఈయనకు, ఓనమాలు కూడా రాని వాళ్ళు కూడా మరి కేంద్రీయ విద్యాలయం గురించి మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పి చెప్పారు. దీనికి మీ స్పందన ఏంటని చెప్పి నన్ను అడగడం జరిగింది. దానికి నేను సమాధానం చెప్తూ ఈ విద్యాలయాలు ఏ పరిధిలో ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నప్పుడు ఒక శాసనసభ్యుడు ఏ విధంగా ఆ యొక్క విద్యాలయాల అధికారుల్ని, కేంద్ర అధికారుల్ని, కేంద్ర మంత్రివర్గాన్ని, మరి ఆ యొక్క శాఖలో ఉన్నటువంటి అధికారులను ప్రభావితం చేస్తారు. కాబట్టి ఓనమాలు తెలియని నాక నీకా, మరి ముఖ్యంగా బీకాంలో మరి ఫిజిక్స్ చదివామని చెప్పి కొంతమంది శాసనసభ్యులు ఈ మధ్యకాలంలో చెప్తున్నప్పుడు మరి అట్లాగే మనకు కూడా మరి ఎర్రగొండపాలెంలో ఒక జలీల్ ఖాన్ వచ్చారని చెప్పి నేను మాట మాట్లాడడం జరిగింది. ఎందుకంటే దానికి ప్రధానంగా ఈ అంశాలు ఒకసారి గమనించినట్లయితే గత 2 సంవత్సరాల కాలంలో 15 నుంచి అక్టోబర్ 15, 2015 నుంచి ఇప్పటి వరకు 10-15 లెటర్లు నేను ఇంతకుముందు కూడా చూపించడం జరిగింది. ఇప్పుడు కూడా లెటర్ మీకు చూపిస్తాను. 10-15 లెటర్లు ఉత్తరాలు కేంద్రీయ విద్యాలయ అధికారుల దగ్గర నుంచి మానవ వనరుల శాఖ మంత్రుల దగ్గర నుంచి వరకు, అక్కడి నుంచి ప్రధానమంత్రి వరకు గౌరవ ఎంపీ గారు వైవి సుబ్బారెడ్డి గారు అనేక పర్యాయాలు ఉత్తరాలు రాయడం జరిగింది. దానికి సమాధానం మరి ప్రతి ఉత్తర ప్రత్యుత్తరాలు జరగడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఇప్పుడున్నటువంటి మరి కేంద్ర మానవ వనరుల శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో గౌరవనీయులు శ్రీ ప్రకాష్ జవదేకర్ గారు కూడా మరి ఉత్తరం రాస్తూ, ఇగో ఈ యొక్క కేంద్రీయ విద్యాలయాన్ని మంజూరు చేయడం జరిగింది, ఇదిగో ఇక్కడ నుంచి మళ్ళా దీనికి ఇన్స్పెక్షన్కి వస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఒకటి నేను అడుగుతా ఉన్నాను, ఈ దేశంలో 50 స్కూళ్ళు వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 2 స్కూళ్ళు వస్తే ఆ 2 స్కూళ్ళు ఒంగోలు పార్లమెంట్ పరిధిలోనే వచ్చినాయనడంలో మరి దాని అర్థం ఏంటని చెప్పి సందర్భంగా ఆ యొక్క శాసనసభ్యుల వారిని ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్తాం. ఈ అంశాల మీద స్పష్టంగా మేము చెప్పడం జరిగింది. సరే, ఈ రోజుకి ఇంకా సెంట్రల్ స్కూల్ పర్మిషన్ రాలేదు. 2-3 సార్లు మరి వాళ్ళు తనిఖీలకు వచ్చారు. మరి గౌరవ శాసనసభ్యులు మరి వలపర్తి డేవిడ్ రాజు గారు ఆ ఇన్స్పెక్షన్లకు వచ్చారా? ఆ ఇన్స్పెక్షన్ అధికారులతో మాట్లాడారా? ఆ ఇన్స్పెక్షన్లు ఎవరు వచ్చారు? కలెక్టర్ గారు ఒక స్పెషల్ ఆఫీసర్ వేసినప్పుడు వారిని అనుసంధానం చేసుకునే కార్యక్రమం చేశారా అని నేను సూటిగా అడుగుతాను. 3 పర్యాయాలు మేము వెళ్ళడం జరిగింది. 3 పర్యాయాలు అక్కడ ఉన్నటువంటి ఆ గుడి గుట్టాలకున్న తిరుమలనాథ స్వామి టెంపుల్ గుడిలో ఉన్నటువంటి ఆ యొక్క ధర్మకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో అనుసంధానం చేసుకుంటూ మేము ఎన్నిసార్లు చేసామో ఒకసారి గుర్తు చేసుకోమనండి. ఈరోజు కూడా ఇంకా ఢిల్లీలో దీన్ని రిపోర్టు పోయింది. రిపోర్టును ఖచ్చితంగా ఆమోదింపజేసి రేపు 37 తారీఖు లోపల 5వ తరగతి వరకు సెంట్రల్ స్కూళ్ళు మంజూరు చేస్తే ఈ విద్యా సంవత్సరం వృధా కాకుండా పోతుందనే ఉద్దేశంతో ఇంకా మేము దీనికి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవడానికి మరి ఉత్తర ప్రత్యుత్తరాలే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఎంపీ గారు మరి ఢిల్లీకి వెళ్ళి పర్సనల్గా చెప్పడం జరిగింది. ఇంత జరిగిన తర్వాత దీనికి ఎవరు మూల కారకులు అనేది ఇంక ఇప్పటికైనా స్పష్టత వస్తుందని మేము భావిస్తూ ఉన్నాను. ఇక దీని మీద ఇక ఇతర చర్చలు మరి పెట్టకుండా, విమర్శలు ప్రతి విమర్శలు చేయకుండా రాబోయే రోజుల్లో దీని నిర్మాణానికి దీనికి కావాల్సిన ఏదైనా ఉంటే చేయమనండి, వాళ్ళు చెప్పమనండి. వాళ్ళు చేసే సంతోషం, మేము ఇబ్బంది లేదు, మేము మా సహాయ సహకారాలు అందిస్తాం. అంతేగాని ఒక వ్యక్తిని, పని చేసిన వ్యక్తిని అతని చేత అతను మా పార్టీలో ఉండి మా పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన అడిగినప్పుడు వెనకబడిన ప్రాంతం అని చెప్పి కన్సిడర్ చేసినందుకు మా ఎంపీ గారిని తూలనాడుతూ తక్కువ చేయడం అనేది అది ఎంత మాత్రం భావ్యం కాదు, అనైతికం. అది తెలుగుదేశం పార్టీ సంస్కృతి అని మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే నేను రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి గారు అనేక పర్యాయాలు మరి ఈ యొక్క నీటి ప్రాజెక్టులు, సాగునీటి ప్రాజెక్టులు ఏర్పాటు చేసినప్పుడు ఆ ప్రాజెక్టులు ఓపెనింగ్ సృష్టికర్త ఎవరైతే ఉన్నారో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పడానికి కూడా అనంత మనసు ఒప్పలేదు. పొరుగు రాష్ట్రంలో తెలంగాణలో మరి అనేక పర్యాలు అసెంబ్లీలో కూడా మరి తెలంగాణ ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారి గురించి మరి మాట్లాడడం జరిగింది. అంత మాత్రం ఆయనకు మరి విలువలు లేని వ్యక్తులు, అలాంటి పార్టీలో ఉన్న వ్యక్తులు, ఉన్న ఎమ్మెల్యేలు, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు ఇంతకన్నా ఎక్కువ సంస్కారం ఏముంటుందని మేము అనుకోవటం లేదు. కాబట్టి అది ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ.
రాబోయే రోజుల్లో కూడా ఆ యొక్క కేంద్రీయ విద్యాలయాన్ని ఖచ్చితంగా తీసుకొచ్చి ప్రారంభోత్సవం చేసి ఈ యొక్క విద్యా సంవత్సరంలోనే అడ్మిషన్లు జరుపుతామని చెప్పి కూడా స్పష్టంగా మేము తెలియజేసుకుంటూ ఇక ఈ అంశానికి ఒక ఫుల్ స్టాప్ పెడతా ఉన్నాం. ఇకపోతే ఆ సందర్భంగా నిన్న మరి వీడియో ఛానల్స్లో మళ్ళా గౌరవ శాసనసభ్యులు పాలపతి నా యొక్క వ్యక్తిత్వాన్ని, నా యొక్క పనితనాన్ని గురించి విమర్శించడం జరిగింది. మీరు అందరూ చూసే ఉంటారు, అనేకమైన విమర్శలు చేయడం జరిగింది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీలోకి నేను రావాలని శతవిధాలా ప్రయత్నించానని, తెలుగుదేశం పార్టీలోకి నేను రావడానికి జిల్లా స్థాయిలో ఆంధ్రజ్యోతి వారితోటి నేను మంత్రాలు జరిపానని, ఆంధ్రజ్యోతి మరి ABN మరి MD గారు ఆర్కేతోటి నేను మంత్రాలు చేశానని, నేను అన్ని దాని గురించి పోవడానికి ప్రయత్నం చేశానని చెప్పి నా మీద ఆరోపణలు చేయడం జరిగింది. దీనికి నా సమాధానం ఒకటే, ఆయన పార్టీ మారి ఇప్పటికీ సంవత్సరం 3 నెలలు, సంవత్సరం 4 నెలలు అవుతుంది. ఫిబ్రవరిలో 2016 ఫిబ్రవరిలో ఆయన పార్టీ మారడం జరిగింది. ఇప్పటివరకు ఇంకా ఈ చర్చలు ఇంకా ఆయన దీన్ని తీసుకురావాలని, లేవనెత్తాలని, దాని ద్వారా లబ్ధి పొందాలని, దాని ద్వారా ఆయన రాజకీయంగా ఏదైనా కావాలనుకొని ఈ యొక్క ఇంటర్వ్యూను సంతనూతలపాడు మరి నియోజకవర్గ పరిధిలో కూడా ఈ ఇంటర్వ్యూను ప్రసారం చేయడం జరిగింది. ఏది చేసుకున్నా కూడా నేను గౌరవ శాసనసభ్యులకి సూటిగా ఒకటి చెప్తా ఉన్నా, నిజంగా మీ దగ్గర సమాచారం ఉంటే, నిజంగా నేను ఎవరైనా మరి మీరు చెప్తున్నటువంటి ఈ యొక్క పత్రికా అధినేతల దగ్గరికి వెళ్ళినట్టయితే, నిజంగా నేను ఎవరికైనా రాయబారం పంపించినట్టయితే మీ దగ్గర ఆధారాలు ఉంటే దయచేసి తీసుకురండి. ఈరోజు మీ యొక్క పత్రికా విలేకరులు, అట్లాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సమక్షంలో ఈరోజు నేను చెప్తా ఉన్నాను, ఏ ఆధారం చూపించినా కూడా నేను ఈరోజు శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటాను. నువ్వు దీనికి సిద్ధమేనా ఈ ఛాలెంజ్కి? నువ్వు నా మీద వేసినటువంటి ఈ ఆరోపణలు మరి అబద్ధాలైతే నువ్వు రాజకీయాల నుంచి తప్పుకుంటావా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఎందుకు ఆయనకు ఈరోజు మరి ఈ యొక్క అంశాన్ని లేవనెత్తున్నాడు అంటే ఆయనను ఎవరు పిలవలేదనా, ఆయన ఎవరు మరి ఈ యొక్క అధినేతలు ఆయన సంప్రదింపులు జరపలేదనా, అందుకేనా ఆయన శ్రీకాకుళం వరకు పోయి మంత్రిని పట్టుకొని వచ్చి మరి చేరడం జరిగింది. ఆయన పార్టీలో జరిగినప్పుడు పార్టీ వారి ఈ యొక్క కార్యవర్గం ఎవరైతే ఉన్నారో మరి వారి సమస్యలు చేరారా లేకపోతే వేరే ఎమ్మెల్యేలతో చేరారా అనేది ఆ ప్రెస్ మీట్లలో అప్పుడు ఆయన చేసిన పనులలో మరి అప్పుడు జరిపినటువంటి ఆ పత్రికా సమావేశాలు తెలుస్తూ ఉంది. ఆయనకు ఆ విధంగా వ్యసనం ఉంటే మరి అది ఆయన మరి ఎంత ఆయన క్రెడిబిలిటీ ఎంత ఉందో, లేకపోతే ఆయన దమ్ము సత్తా వాళ్లకు తెలుగుదేశం పార్టీలో మరి ఏ విధంగా బేరీజు వేసుకున్నారో ఆయన వెళ్ళి కనుక్కోమను. అంతేకాని ఈరోజు నేను ఖచ్చితంగా చెప్పగలను, అవును ఆ రోజు వచ్చినాయి, చాలా చోట్ల హెడ్లైన్స్లు వచ్చినాయి. ఎందుకంటే ఆ రోజు తూర్పు ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, అద్దంకి ఎమ్మెల్యే అయితేనేమి, సంతనూతలపాడు ఎమ్మెల్యే అయితేనేమి, కందుకూరు ఎమ్మెల్యే అయితేనేమి, ముగ్గురు ఎమ్మెల్యేలు ఇద్దరు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. అది వారి వ్యక్తిగతమని నేను మొన్ననే పేపర్లో చెప్పాను. కాబట్టి వాళ్ళతో నేను మా పార్టీ పరంగా మేము అందరం 2 సంవత్సరాల పాటు మేము పోరాటం చేసాము. 2 సంవత్సరాల పాటు మేము అన్ని అంశాల మీద ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్నిటికీ కామన్ మరి సమస్యలు ఉంటే వాటి మీద పోరాటం చేయడం జరిగింది. కాబట్టి మరి వారితో పోతున్నప్పుడు ఖచ్చితంగా నా పేరు అందులో వచ్చింది. అయినా కూడా నా వ్యక్తిత్వం ఏంటంటే మీకు తెలిసే ఉంటుంది. నేను పక్కన నిలబడి నేను వాళ్ళిద్దరు పోయినా కూడా నేను మొక్కవని విశ్వాసంతో అటుపక్క మరి పశ్చిమ ప్రాంతంలో మరి జంకె వెంకటరెడ్డి గారు మేము నిలబడ్డాం. 6 మంది ఎమ్మెల్యేల్లో 4 పోయినా కూడా ఇద్దరు మేము నిలబడ్డాం. ఇంకా మీకు ఇంతకన్నా క్లారిటీ ఏమైనా కావాలనుకుంటే దయచేసి మరి చెప్పండి. మీకు ఇంకా నా మీద ఏమైనా మీకు అనుమానాలు ఉండి లేకపోతే ఇంకా ఏదైనా మీకు అపోహలు ఉంటే దయచేసి మీరు చెప్పండి. మీరు ఏదైనా ఉంటే సాక్ష్యాలు తీసుకురండి. నేను దేనికైనా కూడా ఏ ఛాలెంజ్కైనా సిద్ధమే, మీరు సిద్ధమా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తాను. ఇకపోతే నా గురించి సంతనూతలపాడు శాసనసభ్యులు సంతనూతలపాడు నియోజకవర్గంలో గెలిచాడు, సంతనూతలపాడు MLA, ఆయన ఎక్కడేం పని, ఆయన ఎక్కడేం తిరుగుతా ఉన్నాడు, పని పాట లేకుండా తిరుగుతూ ఉన్నాడు అని చెప్పి అవాకులు చవాకులు పేరడం జరిగింది. ఆయనకు ఒకటే సూటిగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. నేను సంతనూతలపాడు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచిన మాట వాస్తవమే. నువ్వు కూడా సంతనూతలపాడు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచి అక్కడ ప్రజల చేత తిరస్కరింపబడి 2009 ఎలక్షన్లలో వలస పక్షిగా ఈ యొక్క ప్రాంతానికి వచ్చిన మాట నిజం కాదా? నువ్వు ఎక్కడి వాడివి? నీ మట్టికుంట గ్రామం ఎక్కడిది? నాగులుప్పలపాడు మండలం ఎక్కడిది? అక్కడ నీ కథ ఏంటో, నీ బండారం ఏంటో అక్కడ బయటపడింది. నిన్ను అక్కడ ప్రజలు తిరస్కరించారు, నిన్ను ఓడగొట్టారు. ఓడిపోతే నువ్వు ఇక్కడికి వచ్చావు, వలస పక్షిగా వచ్చావు. 2009లో అప్పుడు నేను మొట్టమొదటిగా రాజకీయ రంగ ప్రవేశం చేసినప్పుడు 13,000 పైచిలుకు మెజారిటీతో నీ మీద నేను విజయం సాధించింది అప్పుడే మర్చిపోయావా? ఈరోజు నేను సంతనూతలపాడు ఎమ్మెల్యేగా ఉండి కూడా YERRAGONDAPALEM నియోజకవర్గంలో ఎందుకు వచ్చానో నీకు తెలియదా? దీనికి కారణం ఎవరో నీకు తెలియదా? నువ్వే దీనికి కారణం. నువ్వు మా పార్టీలో ఉండి నేను వచ్చేవాడినే కాదు. నువ్వు మా పార్టీలో ఉండి మా పార్టీ కాడర్ను, మా పార్టీ కార్యకర్తలను, ఇక్కడున్న ప్రజానికాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులని, కార్యకర్తల్ని, ఓటర్లను నట్టేట ముంచి నువ్వు పార్టీ ఫిరాయించి స్వలాభం కోసం పోయిన మాట ఈ యొక్క YERRAGONDAPALEM నియోజకవర్గంలో 5 సంవత్సరాల పిల్లల్ని అడిగినా చెప్తారు. మీ MLA గారు ఏరయ్యా, మీ MLA గారు ఎక్కడ పోయినారంటే వాళ్ళు చెప్తారు. కొత్తగా మేము చెప్పాల్సిన పని లేదు. కాబట్టి దయచేసి నేను ఆయనకు హితవు పలుకుతా ఉన్నాను, మీరు శాసనసభ్యులుగా మీ పని మీరు చేసుకోండి. నేను సంతనూతలపాడు ఎమ్మెల్యేగా ఇక్కడ నేను పెత్తనం చేయడానికి రాలేదు. సంతనూతలపాడు ఎమ్మెల్యేగా ఇక్కడ నా ప్రతాపం చూపించడానికి రాలేదు. మా నాయకుడు జగనన్న ఆదేశాల మేరకు, మా జిల్లా నాయకులు అధ్యక్షులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సూచనల మేరకు నేను ఇక్కడ పార్టీ సమన్వయకర్తగా పార్టీ శ్రేణులకు అండగా ఉండాలని, వారిని కాపాడాలని, పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. ఆ క్రమంలో ఇక్కడ జరుగుతున్న అవినీతి కార్యక్రమాలు, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, జరుగుతున్న అవినీతి కార్యక్రమాల మీద పోరాటం చేస్తే అవును చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. సంతనూతలపాడు ఎమ్మెల్యేగా కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Yerragondapalem నియోజకవర్గ సమన్వయకర్తగా నేను పోరాటం చేస్తున్నాను. నాకు ఎక్కడ ప్రోటోకాల్ ఏమన్నా అడగలేదు నేను. కాబట్టి దయచేసి ఈ ఒకసారి మీరు గమనించండి. ఇక మీరు నా వ్యక్తిగతంగా చెప్పారు, నాకు నేను పేద వర్గాల వారిని రానియను, ఆయన పేద వర్గాల వారిని బడి ఉంటారు, మా ఇంట్లో పేద వర్గాల వారు రావాలంటే ఇబ్బంది పడతారు అని చెప్పి నేను ఒకటే చెప్తా ఉన్నా. 9 సంవత్సరాలు 8 సంవత్సరాలు పూర్తయింది నేను శాసనసభ్యునిగా. 2009లో నేను 2008లో రాజకీయ రంగంలో వచ్చింది. 2009లో నేను MLA కావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఏ విధంగా ట్రీట్ చేస్తానో ఈ యొక్క ప్రాంతంలో, నేను ఈ ప్రాంతం వాసినే, నేను 3 తరాలు, మా కుటుంబం 3 తరాలు ఈ యొక్క ప్రాంతంలో సేవలు అందించారు దళితులకు, దళిత క్రైస్తవులకు. మా కాలేజీల్లో అయితేనేమి, ఎక్కడైతేనేమి, మా తాతగారు, మా నాన్నగారు, నేను, నా తర్వాత నా కొడుకు కూడా 4 తరాలను మేము ఇక్కడ చేసాం. మేము ఎలాంటి వాళ్ళమో ఈ ప్రాంతంలో అందరికీ తెలుసు. నువ్వు అనవసరంగా నోరు పారేసుకొని నువ్వు ఏదో నువ్వు నన్ను మరి బద్నాం చేయాలనో ఇంకోటి చేయాలనుకుంటే దయచేసి నువ్వు ఎవరు తవ్విన గుంతలో వాళ్ళే పడతారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, నా ఇంటి ముందర నువ్వు మనుషులు పెట్టు, నీ ఇంటి ముందర నేను మనుషులు పెడతా. నా ఇంటి ముందర ఎంతమంది వస్తున్నారు, ఎంతమందికి నేను ఏ విధంగా గౌరవం ఇస్తానో, నీ ఇంటి ముందు ఎంతమంది వస్తున్నారో చూద్దాం. దళితుల ఆత్మాభిమానం కాదు, ఈ యొక్క Yerragondapalem నియోజకవర్గ ప్రజల ఆత్మాభిమానాన్ని నువ్వు చంద్రబాబు నాయుడు కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టిన సంగతి వీడియోలో ఉంది. ఇక్కడ నేను చెప్పడం కాదు, ఇక్కడ వీడియోలో ఉంది. ఇక్కడ దయచేసి ఈ వీడియోని కూడా మీరు ఒకసారి ప్రసారం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. పదే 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 కాళ్ళ మీద పడి వచ్చానా బాబు, వచ్చానా మీ పార్టీకి వచ్చాను, నన్ను నాకేంటి అని చెప్పి పదే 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 చంద్రబాబు నాయుడు కాళ్ళ మీద పడిన వ్యక్తి ఎవరో ఈ రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఒక్కసారిగా చూడండి, ఒకసారి. ఆగిందా? ఎప్పుడైందా?
అన్న మర్చిపోయాను అనుకోండి.
ఎప్పటికి మర్చిపోరు. ఇది చేసిన గాయాలు మామూలు గాయాలు కాదు. 19,000 మెజారిటీతోటి గెలిపించిన వ్యక్తి ఈరోజు వెళ్ళి ఒక్కడే వెళ్ళి తాను చెడిన కోతి వర్ణమంతా చెరిచింది అన్నట్టు పోయి పడి అందరినీ ప్రలోభాలు పెట్టి ఎంతమంది భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తును పాడు చేశాడో రేపు రాబోయే రోజుల్లో వాళ్ళందరూ ఎవరైతే పోయారో వాళ్ళందరూ మరి ఖచ్చితంగా తెలుసుకునే రోజు దగ్గరలోనే ఉంది.
పోతే ఆయన అంటా ఉన్నారు, ప్రతి గ్రామంలో నేను 50 మందిని పేరు పెట్టి పిలుస్తాను, ప్రతి గ్రామంలో నేను అంతమందిని పిలుస్తాను, నేను నువ్వు చేయగలవా అని. నేను ఒకటి అంటా ఉన్నాను, కరెక్ట్ అయ్యా, నువ్వు 50 మందిని ప్రతి గ్రామంలో పిలుస్తావు, ఏ పార్టీ వాళ్ళని పిలుస్తావు, వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు నీకు తెలుసా అని చెప్పి నేను సూటిగా ఆయన అడుగుతా ఉన్నాను. ప్రతి గ్రామంలో 50 మందిని పేరు పెట్టి పిలుస్తా ఉండాలి, ఏ పార్టీ వాళ్ళు నీకు తెలుసా? నీకు తెలుగుదేశం పార్టీ వాళ్ళని పిలుస్తున్నావా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని పిలుస్తున్నావా, అటు ఇటు కాని వాళ్ళని పిలుస్తున్నావా? నువ్వు దాన్ని స్పష్టత ఇవ్వమని చెప్పి దయచేసి మేము కోరుతా ఉన్నాం. నిన్ను భుజాన్ని ఎక్కించుకొని నీకు రాత్రిపూట నీకు కనపడకపోతే రోడ్లు చూపించి నువ్వు భుజాన్ని ఎక్కించుకొని నేను తీసుకుపోతే ఈరోజు వాళ్ళందరినీ నువ్వు గాలికి వదిలేసి నువ్వు పోయి ఈరోజు నేను అది చేస్తాను ఇది చేశాను చెప్తావా? నిన్ను గెలిపించిన వ్యక్తుల దగ్గర పోయి పని నువ్వు నీకు ఓటేసావు నువ్వు పని చేయమని చెప్తే అడిగితే పచ్చకండు వేసుకోని చెప్పి వాళ్ళని కూడా చెడగొట్టే ప్రయత్నం చేస్తావా? ఇదేనా నీ నైతికత? ఇదేనా నీ యొక్క నీతి నిజాయితీ? ఇదేనా నువ్వు 20-30 సంవత్సరాల రాజకీయంలో ఉందని నేర్చుకున్నది? ఊసరవెల్లిలాగా ఫిరాయించడం, పార్టీలు ఫిరాయించడం అవకాశవాదంగా. కాబట్టి ఇంతకన్నా నేనేం మాట్లాడేది లేదు. దయచేసి నా వ్యక్తిగతంగా గురించి ఏమైనా మాట్లాడాలంటే నేను జనరల్గా రాండి, మనం మాట్లాడుకుందాం సపరేట్గా. ఎవరేంటో రేపు తేలుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇకపోతే అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడడం జరిగింది. ఈ అభివృద్ధి కార్యక్రమాలు సంవత్సరం కాలంలో ఆయన ఓ చేశాడంటా ఉన్నాడు. సంవత్సర కాలం కాదు, ఇంకొక 6 నెలలు ఆగుతాము, ఇంకొక సంవత్సరం టైం ఇస్తాము. ఈ 2 సంవత్సరాల కాలంలో ఏం చేశాడో, ఏ వేదిక అయినా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఏ గ్రామమైనా ఏ వేదిక అయినా ఏ రోడ్డు అయినా కూడా ఎక్కడైనా కానీ చర్చ పెట్టండి. నేరుగా వస్తాను, టైం అయినా చెప్పమనండి, వేదిక అయినా చెప్పమనండి. నేరుగా పేపర్ తీసుకొని అన్ని పత్రికా ఛానల్ తోటి సమక్షంలో మనం చేద్దాం. ఎవరు అవసరం లేదు. శాఖల వారీగా వ్యవసాయ శాఖ, పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణ నీటిపారుదల శాఖ, లేకపోతే వ్యవసాయ శాఖ, శాఖల వారీగా 5 సంవత్సరాల కాలంలో నేను చేసిన పని, నువ్వు చేసిన పని చెప్తాం. ఊరికే నువ్వు వచ్చి కోట్లగడ్డ చెరువుని తీసుకొచ్చాను, లేకపోతే అక్కడ అది చేసుకొచ్చాను, T5 canal తీసుకొచ్చాను. నువ్వు ఎవరిని తీసుకొచ్చావు? నీ యొక్క ఐరన్ లెగ్గు, నీ యొక్క కాలు వేళ విశేషం ఏంటో నువ్వు తీసుకొచ్చిన ఒక మంత్రి ఏమో మంత్రి పదవి కూడా ఊడిపోయింది ఆయనకు. ఆయన ఏమో రవాణా శాఖ మంత్రి అంటే ఆయన రవాణా శాఖ మంత్రి నుంచి ఎగిరిపోయినాడు ఆయన. ఇంకో మంత్రిని తీసుకొచ్చినావు, ఆ మంత్రి ఏకంగా మంత్రి పదవి పోయింది ఆయనకు. ఇది ఊరికే నువ్వు తీసుకొచ్చి చెప్పడం కాదు, ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధిగా నువ్వు చేసిన పనులు స్పష్టంగా ఇది చేశాను, ఇదిగో చేసాం, ఇదిగో ఇక్కడ నుంచి చేసాం, ఇదిగో ఏంటి దీనికి ఇంతవరకు వచ్చింది, దీని తర్వాత చేస్తామని చెప్పి చెప్పు. ఏ శాఖలో ఎన్ని పనులు చేసావు నేను చెప్తాను. అంతేగాని ఊరికే నీకేదో ఇక్కడ జరుగుతున్న అవినీతి పరిపాలనలో లేకపోతే దీనిలోంచి జనాలను డైవర్ట్ చేయాలని చెప్పి ఊరికే కాలం సమయం వృధా చేసి ఈ విధంగా మీటింగులు పెట్టి ప్రత్యుత్తరాలు చేయాల్సిందే చేస్తే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జనాలు అర్థమవుతూ ఉంది.
ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, జనాల్ని కన్విన్స్ చేయడం చేతకాకపోతే కన్ఫ్యూజ్ చేయమన్నట్ట. I think నేను అనుకోవడం బహుశా ముఖ్యమంత్రి గారు ఇదే ఆలోచనలో ఉన్నారు కాబట్టి ఈయన కూడా అదే ఆలోచనలో ఉన్నట్టున్నారు. ఇక్కడ ఎవరు కన్ఫ్యూజన్లో లేరు, అందరం చాలా స్పష్టత మాకు వచ్చింది. ఎవరేంటో మాకు తెలుసు. మేము ఎవరిని గెలిపించి ఏ విధంగా మరి ఈరోజు వాళ్ళు మమ్మల్ని మోసం చేసి పోయారు, అలాగే ముఖ్యమంత్రి గారు ఏ విధంగా రాష్ట్ర ప్రజలు మోసగించిపోయారో అన్నీ తెలుసు మాకు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలే దీనికి బుద్ధి చెప్తారు. ఇక దయచేసి పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియాకు మీకు దండం పెట్టి మీకు కూడా చెప్పేది ఏంటంటే, ఇక ఈ కేంద్రీయ విద్యాలయం గురించి ఎవరు తెచ్చారు, ఎవరు తీసుకురాలేదనే చర్చను ఇక్కడితో మనం స్టాప్ చేద్దాం, ఫుల్ స్టాప్ పెడదాం. ఇక ఆయనకి ఏమైనా ఇంట్రెస్ట్ ఉంది ఇంకేదైనా ఉంటే సపరేట్గా ఆయన ఏదైనా మీటింగ్ పెడితే ఆ మీటింగ్లోనే ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టమనండి. అన్ని ఆల్ పార్టీ కాన్ఫరెన్స్ తప్పకుండా దాంట్లో చర్చిద్దాం. ప్రజల సమయాన్ని, ప్రింట్ మీడియా సమయాన్ని ఇంత వృధా చేయాల్సిన మరి అవసరం లేదని చెప్పి నేను భావిస్తూ, ఇక ఈ యొక్క కేంద్రీయ విద్యాలయం ఒక ఈ చర్చని ఇంతటితో నేను ఫుల్ స్టాప్ పెడుతూ, నా వ్యక్తిగతంగా నా గురించి ఏం కావాలో, నా మీద కక్ష ఉందంటే, లేకపోతే నా మీద ఏదైనా ఆరోపణ చేయాలని కూడా దయచేసి మీరు చేసుకోండి. ఇంకా నేను స్పందించే పని లేదు. ఆయనకి ఏం కావాలంటే అది నా గురించి మాట్లాడుకోండి. రాబోయే రోజుల్లో మేము మాత్రం వదిలేది లేదు, మేము మాత్రం వదిలేది లేదు. ఇప్పుడే మొదలైంది, మేము దాని జోలికి పోకూడదు అనుకున్నాం, ఈ రోజు నుంచి మొదలైంది. ఎంత అవినీతి పరిపాలన జరిగింది, ఏ ఆధారాలతో పాటు రాబోయే రోజుల్లో మేము పూర్తి చేస్తాం. పార్టీ ఫిరాయింపుకు ముందు, పార్టీ ఫిరాయించిన తర్వాత వాళ్ళ ఆస్తుల వివరాలు అయితేనేమి, లేకపోతే వాళ్ళు చేసుకున్న అవినీతి సొమ్ము ఏంటేంటి ఆధారాలతోటి మేము బయట పెడతామని చెప్పి కూడా సభాముఖంగా నీకు తెలియజేస్తాం.